అందరికీ పోలీపాడ్యమి శుభాకాంక్షలు. కార్తీక అమావాస్య మరుసటి రోజున పోలీ పాడ్యమి అంటారు. ఈ రోజు నుంచి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. ఈరోజు అమ్మవారికి శివకేశవులకు ఎంతో ఇష్టమైన ఈ రోజున మహిళలు అరటి దొప్పలలో దీపాలు వెలిగించి నదులు, చెరువులలో, అలా వీలు కాకపోతే ఇంట్లోనైనా బేషన్లో నీళ్లు పోసుకొని కొంచెం పసుపు కుంకుమలతో కలిపి దీపాలు వెలిగించి ఈ మంత్రం చదువుతూ దీపాలు వెలిగించాలి. కార్తీక దామోదర, గయా దామోదర, ఆత్మ దామోదర, లింగ దామోదర, మోక్ష దామోదర, కృత్రికా మహాలక్ష్మి, నువ్వు పోలమ్మను ఎలా స్వర్గానికి పంపించినావో నన్ను కూడా అలా స్వర్గానికి తీసుకువెళ్ళు. లక్ష్మీ దామోదర, రాధా దామోదర, గోరంత పసుపు కుంకుమ తీసుకొని కొండంత పసుపు కుంకుమను మాకు ఇయ్యవమ్మా అంటూ ఈ మంత్రాన్ని చదువుతూ అరటి ఊసులలో ఈ దీపాలు వెలిగించాలి. ఈ నెల రోజులు చేయలేని వారు కనీసం పాడ్యమి రోజైనా, పోలీ పాడ్యమి రోజైనా ఈ దీపాలు వెలిగించి పోలీ స్వర్గమునకు వెళ్ళు కథ చదువుకోవాలి. అనగనగా ఒక చాకలి, ఆమెకు నలుగురు కొడుకులు, నలుగురు నలుగురు కోడళ్ళు కలరు. ఆ చాకలి ముగ్గురు కోడళ్ళు ఆశ్వయుజ బహుళ అమావాస్య మొదలుకొని కార్తీక మాసంలో ప్రతిరోజు తెల్లవారుజామున స్నానం చేసి దీపములు పెట్టుకునేవారు. ఈ విధంగా నెల రోజులు చేశారు. తరువాత కార్తీక బహుళ అమావాస్య నాడు తెల్లవారుజామున లేచి కడసారపు కోడలితో, అంటే చివరి కోడలితో, మేము స్నానమునకు వెళ్ళుచున్నాము, మేము వచ్చే వరకు ఇంటి వద్ద జాగ్రత్తగా ఉండవలసినదని చెప్పి చాకలి ఆ ముగ్గురు కోడళ్ళు స్నానమునకు వెళ్ళిరి. అప్పుడు చిన్న కోడలు లేచి చల్ల చేసిన కవ్వమునకు అంటుకున్న వెన్న తీసుకుని పత్తి చెట్టు కింద పడి ఉన్న ఒక పత్తి కాడ తెచ్చుకొని వత్తి చేసి నూతి వద్ద స్నానం చేసి దీపం వెలిగించి అత్తగారు చూడకుండా ఉండుటకు చాకలి బాన మూత వేసినది. అప్పుడు ఆమెకు ఆకాశం నుండి విమానం వచ్చినది. ఆ చిన్నది విమానం ఎక్కి బొందెతో కూడా స్వర్గమునకు వెళ్ళుచుండెను. ఆమె అలా వెళ్ళుటకు ఏటి ఒడ్డున దీపములు పెట్టుకొనుచున్న వాళ్ళందరూ చూచి చాకలి పోలీస్ వర్గమునకు వెళ్ళుచున్నది, చాకలి పోలీస్ వర్గమునకు వెళ్ళుచున్నది అని అంటూ అందరూ ఆశ్చర్యపడసాగిరి. అంత మా కోడలేమిటి, స్వర్గమునకు వెళ్ళటమేమిటి అని చాకలి దాని ముగ్గురు కోడళ్లను ఆశ్చర్యంతో చూచిరి. అలా చూసి ఆ నలుగురు విమానం మీద వెళ్ళుచున్న చిన్న కోడలి కాళ్ళు పట్టుకొనిరి. అప్పుడు విష్ణుమూర్తి వచ్చి, నీవు ఈ కోడల్ని విడిచిపెట్టి మిగిలిన ముగ్గురు కోడళ్లను తీసుకుని వెళ్ళి
శ్రద్ధ లేకుండా భక్తి లేకుండా దీపములు పెట్టుకున్నావు. ఈమె శ్రద్ధాభక్తులతో పెట్టుకుంది కాబట్టి దీనికి బొందెతో స్వర్గము నిచ్చినాను, నీవు అడవుల పాలై పొమ్ము అని శాపం పెట్టి వెళ్ళిపోయెను. ఈ కథ చెప్పి అక్షింతలు వేసుకొనవలెను.
అందుకే అంటారు కార్తీక మాసంలో ఒక చిరు దీపాన్నైనా వెలిగించాలి అని. భక్తిగా ప్రేమతో చిన్న చిరుదీపాన్నైనా కార్తీక మాసంలో వెలిగించాలి. చూసారా, ఇది మా ఇంటి దగ్గర ఆంజనేయ స్వామి గుడి దగ్గర కాలువ. భక్తులందరూ భక్తి శ్రద్ధలతో దీపాలు వెలిగిస్తూ హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, కార్తీక దామోదర ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. చక్కగా దీపాలన్నీ నీళ్ళల్లో వెలుగుతూ ఒడ్డున దీపాలు వెలిగించి నీళ్ళల్లో వదులుతూ ఉన్నారు. చూసారా, చక్కగా దీపాలన్నీ వెళ్ళిపోతున్నాయి, చీకట్లో వెలుగులు.
అందరికీ పోలీపాడ్యం శుభాకాంక్షలు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమః శివాయ.